చేసుకున్నాము. అట్లాగే ఉల్లగల్లులో 3.5 కోట్ల రూపాయలతో సబ్ స్టేషన్ శంకుస్థాపన చేసుకున్నాము.
తీసే డ్రోన్ ఆపు, వెనకండి రండి. పైకి అంటే తీసుకో, పైకి తీసుకో,
అలాగే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ చేసుకున్నాము.
వెనక్కి రండి.
చాలా సంతోషంగా ఉంది.
ఎగిరిపోయేలా లేస్తుంది అందుకని ఎయిర్ లెగుస్తుంది కవర్లు.
అన్న ఎన్టీఆర్ గారు ఒక కారణ జన్ముడు, మన ఆంధ్రుల ఆరాధ్య దైవం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించి అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకు తీసుకెళ్లారు.
వాళ్ళ దాంట్లో ప్రాబ్లం ఉంటుంది.
సంక్షేమాన్ని ప్రవేశపెట్టింది ఎన్టీఆర్ గారు. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించారు. మంచి సంస్కరణలు తీసుకొచ్చారు. ప్రజల వద్దకే పాలన అనే విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఆ పార్టీ సిద్ధాంతాల్ని ఎంతో చక్కగా అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ముందుకెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఇప్పుడు తరం నేను నా కుటుంబం అని ఆలోచిస్తున్నాము. కానీ చంద్రబాబు నాయుడు గారు నా రాష్ట్రం ఎలా ఉండాలి 20 ఏళ్ల తర్వాత, యువతకి భవిష్యత్తుని ఎలా సెట్ చేయాలి అనే ఆలోచనతో ఎప్పుడూ ఒక నిస్వార్థంగా కృషి చేస్తూ పనిచేస్తుంటారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దర్శి నియోజకవర్గం అభివృద్ధికి అందరూ పెద్దలు సహకరిస్తున్నారు. నారా లోకేష్ గారు యువతకు ఇచ్చిన మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగ అవకాశాలు ఒక సంకల్పంగా పనిచేస్తున్నారు. ఎన్నో పరిశ్రమలు, ఎన్నో పెట్టుబడులు, అది కేవలం ఒక ఆహ్వానంతో రావు. నారా లోకేష్ అన్న నిరంతరం వాళ్ళతో ఫాలో అవుతూ ఆ పెట్టుబడులు వాళ్ళకు ఒక భరోసా ఇస్తూ మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. క్యాడర్ని గౌరవిస్తారు, కార్యకర్తల్ని గుర్తిస్తూ ప్రోత్సహిస్తారు, యువతకు అవకాశాలు ఇస్తున్నారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మన జిల్లా మంత్రులు స్వామి గారు ఎప్పుడు కూడా దర్శి నియోజకం అభివృద్ధికి ఎంతో సహకరిస్తారు. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా, డౌట్ ఉన్నా ఫోన్ చేసినా అది కరెక్టా రాంగా ఓపెన్గా నిక్కచ్చిగా చెప్తారు, మంచి సలహా ఇస్తారు. పార్టీ అంటే ఎంతో కమిట్మెంట్తో ఉంటారు. మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారు ఓటమి లేని నాయకుడు. పార్టీలు అనేది ఎలక్షన్స్ వరకే, ప్రజలందరూ బాగుండాలి అని తన శైలిలో పనిచేసుకుంటూ ముందుకెళ్తారు. ఇప్పుడు చూస్తే 4 కోట్ల రూపాయలతో డిఈ బిల్డింగ్ శంకుస్థాపన చేసుకున్నాము. 3.5 కోట్లతో ఉల్లగల్లులో సబ్ స్టేషన్ శంకుస్థాపన జరిగింది. తాళ్ళూరులో ఇప్పటికే 13 కోట్ల రూపాయలతో 133/33 kV sub station పనులు ఆల్మోస్ట్ పూర్తి చేసుకున్నాము. కుర్చేడులో 4 కోట్లతో సబ్ స్టేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. గతంలో ఎప్పుడు కూడా కరెంట్ ఛార్జీలు అనేది పెంచిన ఛార్జెస్ తగ్గించినది లేదు. కానీ మన కూటమి ప్రభుత్వంలో ఫస్ట్ టైం మా బాబాయ్ మంత్రిగా ఉన్న టైంలో పెంచిన ఛార్జెస్ తగ్గించిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి.
అట్లాగే దర్శిలో ఎన్నో నిలిచిపోయిన ప్రాజెక్టులన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నాము. మా కుటుంబం 45 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాము. మా తాత గొట్టిపాటి హనుమంతరావు గారిని చూశారు, మా నాన్న గొట్టిపాటి నర్సయ్య గారిని చూశారు, ఇప్పుడు బాబాయిని చూస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతో గొట్టిపాటి రవి గారి సహకారంతో రాజకీయాల్లోకి వచ్చాను. పదవి దాహం లేదు, ఇచ్చిన మాట ప్రకారం దర్శి నియోజకవర్గం అభివృద్ధి కోసం కష్టపడుతున్నాను. దర్శిలో ఎన్నో నిలిచిపోయిన ప్రాజెక్టులు, degree college, mini stadium, bus depot ఇవన్నిటిని పూర్తి చేయాలని కృషి చేస్తున్నాను. అట్లాగే గత 5 ఏళ్లలో టీటీడీ కళ్యాణ మండపం ఆగిపోయింది, ఎంపీ గారి సహకారంతో అది కూడా పూర్తి చేసుకున్నాము. గత 5 ఏళ్లు దర్శిలో కుల తగాదాలతో, గ్రూప్ తగాదాలతో అభివృద్ధి అనేది చూడలేదు. కానీ ఈ 18 నెలలు కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక ప్రజాపాలన చూస్తున్నాం. ప్రజలందరూ స్వేచ్ఛగా ఉన్నారు, ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, అందరికీ సంక్షేమం వస్తుంది. ప్రజలందరూ ఒకటి గమనించండి, మంచి చేసే ప్రభుత్వానికి ఎప్పుడూ మీ ఆశీస్సులు ఉండాలి, మీ ఆదరణ ఉండాలి. నేను కష్టపడుతున్నాను. మన జిల్లా పెద్దలందరి సహకారంతో దర్శి నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళ్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీ ఆశీస్సులు, మీ ఆదరణ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ప్రముఖులకు, దర్శి నియోజకవర్గం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. జై తెలుగుదేశం.